नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर वो मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब एक बार फिर आपके रूबरू हाजिर है। आज की अहम खबर यह है कि आज M R P S foundation day celebrations बड़े ही बड़े पैमाने पर मनाया गया। इस मौके पर मादिगा लॉयर्स फेडरेशन ने कहा कि मादा कृष्ण मंदा कृष्ण मादिगा के जुस्तजू से, उनकी जद्दोजहद से आज एम आर पी एस को, मादिगा तबके को काफ़ी फ़ौक़ियत मिली है, काफ़ी तरक्की मिली है। उन्होंने कहा कि नाइनटीन नाइन्टी फाइव से नाइनटीन नाइन्टी नाइन तक जब वज़ीर आला चंद्रबाबू नायडू थे तो उस वक्त पर एस सी का उन्हें दर्जा दिया गया। उन्होंने कहा कि एम आर पी एस की तरक्की के लिए वो काफ़ी संजीदगी से काम करेंगे। रविकांत जो एसोसिएशन ऑफ एडवोकेट्स के सेक्रेटरी हैं, उन्होंने मीडिया से बातचीत करते हुए कहा कि वो एम आर पी एस की तरक्की के लिए बड़े पैमाने पर काम करेंगे। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह कादरी वकील साहब को दीजिए इजाज़त।
కోసం చేస్తున్న పోరాట ఫలితంగా మరి ఈరోజు ముప్పై ఏళ్ళు పడిన సందర్భంగా దేశంలో ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈరోజు ఈ వ్యవస్థాపక దినం గ్రామం నుంచి రాష్ట్రం వరకు దేశం వరకు వ్యాప్తి చెందడం సందేహం లేదు. రాబోయే కాలంలో రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి సహకారంతో అటు కేంద్రంలో ఉన్నటువంటి గవర్నర్లు అయినటువంటి నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రి గారి ఆశీస్సులతోన మరి త్వరలో మనకి ఎస్సీ వర్గీకరణ సాధించుకోవడానికి ఈ ముప్పై సంవత్సరాల కాలంలో మాదిగలు చేసినటువంటి వాళ్ళ యొక్క పోరాట ఫలితంగా ఆ పోరాటాలకి మందకృష్ణ గారి నాయకత్వంలో ప్రతి ఒక్క కుటుంబము పోరాటం చేసి ఎంతోమంది చనిపోవడం జరిగింది. వాళ్ళకి ఈ ముప్పై వార్షికో సందర్భంగా నమస్సుమాంజలి తెలియపరుస్తూ ఇటీవల ఎన్డీఏ కూటమికి మరి ఎమ్మార్పీఎస్ ఉద్యమం సంపూర్ణంగా సహకారం చేసింది. ఆ వాళ్ళ యొక్క ఆశీస్సులతోన మన మాదిగ జాతి కృషి కోసం తూచా తప్పకుండా ప్రతి ఒక్కరూ సహకారంతోన సమన్వయంతోన ముందుకు పోవాలని చెప్పేసి కర్నూలు జిల్లా మాదిగ లాయర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ముప్పై వయ వార్షిక సందర్భంగా మరి మాదిగ జాతికి ఒక పిలుపునిస్తూ.
ఈ ఉద్యమంలో భాగంలో మాదిగలకు ఎంతో కొంత పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి తొంభై తొమ్మిది వరకు నారా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు తాత్కాలికంగా ఏబిసిడి వర్గీకరణలో భాగంగా కొంతమంది మాదిగలకు అనేక ఉద్యోగ రంగాల్లో, విద్యా రంగాల్లో అనేక విధాలుగా ముందుకెళ్లారు. అదేవిధంగా ఇప్పుడు వర్గీకరణ వస్తే మాదిగలకు ఒక ఈ డెబ్బై సంవత్సరాలు డెబ్బై ఏడు సంవత్సరాల స్వాతంత్రోద్యమంలో జరగని పనులు ముందు ముందు అనేక విధాలుగా అన్ని రంగాల్లో అభివృద్ధి సాధిస్తారని ఆశిస్తున్నాము.
రిజర్వేషన్ అనేది అది ఒక్కసారి అట్లా వచ్చి ఆ ప్రతిఫలము, ఆ ఫ్రూట్స్ ఎలా ఉంటాయో చూపించి పబ్లిక్లో ఎంత దానివల్ల ఎంత మాదిగలు బెనిఫిట్స్ పొందుతారో చూపించింది. మళ్ళీ ఆ టీడీపీ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ పోతే మళ్ళీ అనివార్య కారణంలో పోయింది. సో మళ్ళీ ఆయన ఉద్యమం చేపట్టి మన ముఖ్య ప్రధానమంత్రి అంటే నరేంద్ర మోడీ, ప్రపంచం ఒక ఎత్తు చూసేటువంటి నరేంద్ర మోడీని గారు కూడా హైదరాబాద్ పిలిపించినంత శక్తివంతమైన కార్యక్రమం చేసినటువంటి నరేంద్ర మోడీ గారు ఈ మాదిగ రిజర్వేషన్ పోవడానికి మందకృష్ణ మాదిగ ఇచ్చిన మాటకి నిలబడి ఉంటాడని, మళ్ళా ఎమ్మార్పీఎస్ వాళ్లకు ఏబిసిడి వర్గీకరణ జరుగుతుందని, మాదిగలు ఎంతో నష్టమైన మాదిగలు లబ్ధి పొందుతారని, అలాగే ఈ దీనివల్ల మందకృష్ణ మాదిగకి ఒకనాడు అంబేద్కర్ విన్నాము, నెక్స్ట్ మందకృష్ణ మాదిగ గారి పేరు కనబడుతుందని, ఎంతో మాదిగలు రుణపడి ఉంటారని ఈ సభాముఖంగా నేను సవనీయంగా విన్నవించుకుంటున్నాను.